నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఆ ఎలా ఆ, పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా ఆ గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాశులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దాంతో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావం చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీనరాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాశులు కన్య, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ ప్రతి అంటే అనుకూలించే గ్రా రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే ఆ శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాసుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు.
మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాశుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాశులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి. దీంతో పాటు రాహు కేతువులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశమహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, ఆ గోవుకి ఆహారం పెట్టటము, ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణం ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతువు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చేయడము అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా, ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి kanya rasi. kanya rasi ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. ఇందులో విద్యార్థులకు కనుక చూసినట్టయితే ఈ సమయం చాలా చక్కని సమయము, అనుకూలంగా ఉంది. మీరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా, గోల్స్ సెట్ చేసుకోవాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, లేదా ఇక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అప్లై చేసుకోవాలన్నా, లేదా పోటీ పరీక్షలకి అప్లై చేసుకోవాలన్నా, ఇలా మీరు ఏదైతే గోల్స్ సెట్ చేసుకుంటారో, ఏదైతే చేద్దామనుకుంటారో దానికి అంతటికీ కూడా విద్యార్థులకు ఇది చక్కని సమయము. ఈ సమయాన్ని మీరు అసలు వృధా చేసుకోకండి, ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు ఆ విదేశాలకు వెళ్లే అవకాశం గోచరిస్తోంది, ఆ ప్రమోషన్స్ వస్తాయి. మరికొంతమందికి శుభవార్తలు వినడంతో పాటు మీ పై అధికారులు మీకు ఏదైనా ఒక బోనస్ గా ఇవ్వడం కానీ, గిఫ్ట్ గా ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ ఇచ్చే అవకాశము కొంతమంది ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. అయితే మరికొన్ని ఉద్యోగ రంగంలో పనిచేసే వాళ్ళు అంటే IT, CBCID అలాంటి డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు, పోలీసు శాఖలో పనిచేసే వాళ్ళు, లేదా న్యాయ సంబంధించినటువంటి కోర్టులో పనిచేసే ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మరికొంతమందికి ఆ ఈ మానసిక ఒత్తిడితో పాటు విపరీతమైన టార్చర్ రావడము, మీకు ఇచ్చిన బాధ్యతలు మీరు నిర్వహించలేకపోవడము, ఇలాంటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. తర్వాత పారిశ్రామిక రంగంగా అంటే యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు, అంటే ఇండస్ట్రీలో యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు, విద్యుత్ శాఖలో పనిచేసే వాళ్ళు, ఆ తరువాత కాంట్రాక్ట్ దగ్గర మేస్త్రులుగా కిందన ఉద్యోగస్తులకు, ఇలా కొన్ని కొన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులకు ఆ ఇబ్బందులు తల ఎత్తే అవకాశము, ఉద్యోగాలు మారే పరిస్థితి గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. వెంటనే ఆ ప్రయత్నం చేయకుండా దానికి ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలి అనే ప్రయత్నం చేసుకోండి. ఇంకా మీకు మీదు మిక్కిలి ఇంకా ఇంకా చెయ్యలేను నేను, నా స్థాయి దాటిపోయింది అని అనుకున్న వాళ్ళు మాత్రము వెంటనే రిజైన్ చేసి వేరొక అవకాశాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోవటానికి చక్కని సమయము. మీరు భాగస్వామి వ్యాపారం కావచ్చు, లేదా వేరే దేశాలలో మీ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం కోసం ఒప్పందాల మీద సంతకాలు పెట్టుకోవడం కావచ్చు. ఏదైనా మీరు ఈ సమయంలో ఆ పెట్టుబడులకు కానీ, విస్తరణకు కానీ, లేదు అంటే అనుబంధ సంస్థలు పెట్టుకోవడానికి కానీ, ఇలా ప్రతి ఒక్కదానికి ఈ సమయం చక్కని సమయము, మీరు వృధా చేసుకోకండి. వ్యాపారస్తులకు ఆ కొంతమంది వ్యాపారస్తులకు చెప్పినట్టయితే పత్తి వ్యాపారులకు, తరువాత కిరాణా వ్యాపారులకు ఒకంత నష్టం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వాణిజ్య రంగంగా చూసిన వాళ్ళైతే కనుక ఆ గృహోపకరణాలకు సంబంధించినటువంటి, చెప్పులకు సంబంధించినటువంటి, ఆ అంటే లెదర్ విభాగానికి సంబంధించినటువంటి ఆ వ్యా వాణిజ్య రంగం వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీరు ఇంకా ఏదైనా డెవలప్ చేయాలన్నా, మీ స్కిల్స్ ని ఎన్హాన్స్ చేసుకోవాలన్నా, టెక్నాలజీ పరంగా మీ యొక్క వ్యాపార వాణిజ్య రంగాన్ని విస్తరించుకోవాలన్నా this is the right time. మీరు ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. కానీ ఒక్క విషయం చెప్పదగింది ఏంటంటే, మీరు కింద ఉద్యోగస్తులు కానీ లేదా మీ కింది స్థాయి అధికారులు కానీ మీకు కొంచెం నష్టం తెచ్చే పరిస్థితి గోచరిస్తోంది. వాళ్ళ మీద కొంచెం విజన్ పెట్టే అవకాశం చూసుకోండి. వాణిజ్య రంగంగా, పారిశ్రామిక రంగంగా చూసినట్టయితే పురోగతి కనిపిస్తోంది. పెట్టుబడులకు మంచి సమయము. మీరు యంత్రాలు కొనుగోలు చేయాలన్నా, లేదంటే కొత్త ఫ్యాక్టరీ, షింక్ అయిపోయిన ఫ్యాక్టరీని కొనుక్కుని దాన్ని విస్తరించాలన్నా, ఇలాంటివి ఏ పనులు చేయాలన్నా కానీ ఈ సమయం చాలా చక్కని సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు నీటి అంటే మీకు నీటి పద్ధతులను మెరుగుపరిచే ప్రయత్నం ఈ సమయంలో తీసుకోండి. ముందు ముందు మనకి ఆ ఎక్కువ ఎండ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, నీరుకి కొరత ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మీరు నీటి నిల్వ ఉంచుకునే పరిస్థితులు కానీ, లేదా నీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని తొలగించుకునే ప్రయత్నం కానీ చేసినట్టయితే మీ పంట పాడవకుండాను, పంట వెయ్యలేని పరిస్థితి రాకుండా ఉండే అవకాశం కనపడుతోంది. దానికి సంబంధించినటువంటి అంటే నీటికి సంబంధించినటువంటి పరిష్కారాలు ఏమైనా ఈ సమయంలో తీసుకోండి. IT రంగంలో ఉన్న వారు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొంతమంది స్టార్టప్ కంపెనీలు పెట్టుకుంటారు, మరికొంతమంది విదేశాలు వెళ్లే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి మీ యొక్క అంటే టార్చర్ మీరు భరించలేకనో, లేకపోతే టార్గెట్స్ మీరు చెయ్యలేకపోవడం వలనో కొంతమంది ఈ రంగాన్నే వదిలేసి వేరే రంగంలోకి మళ్ళీ ప్రసక్తి కనపడుతోంది. ఆ అది జాగ్రత్తగా మీ మీ ఒక ప్రణాళికను బట్టి కానీ లేదా మీ అనుకూలతను బట్టి కానీ ఆ ప్రయత్నం చూసుకోండి. కష్టము అనుకుంటేనే వేరే వెళ్ళే ప్రయత్నం చేయండి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి, నిర్మాణ రంగంలో ఉన్న వారికి మాత్రం తీవ్రమైన ఒత్తిడి కనబడుతుంది. ఆ దాన్ని మీరు సమన్వయ ధోరణిలో పెట్టుకునేటట్టుగా ఉంటే కనుక జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఎక్కువగా అంటే ప్రొడ్యూస్ అంటే ప్రొడ్యూసర్ గా ఉండే వాళ్ళకి, లేదా అంటే దానికోసం అప్పుల కోసం వెళ్ళే వాళ్ళకి ఆ కొంత ఇబ్బంది కలిగే అవకాశము, నష్టపోయే అవకాశము, ఆ అప్పుల వాళ్ళ బాధపడే అవకాశము గోచరిస్తోంది. ఆ ఈ సమయాన్ని మీరు ఎలా తట్టుకుని నిలబడతారు అనేది మీ యొక్క ప్రణాళికను బట్టే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇక నుంచి ఏ ప్రాజెక్ట్ తీసుకోవాలన్నా, ఎక్కడైనా అంటే ఏ ప్రాజెక్టుకైనా ధనాన్ని ఇవ్వాలన్నా కానీ జాగ్రత్తలు తీసుకుని ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మానసిక ఒత్తిడి అధికంగా కనబడుతోంది. కొంతమందికి తీవ్రమైన అనారోగ్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే ఎక్కువ సమయము కుటుంబంతో గడిపే ప్రయత్నం చేయండి. కుటుంబంలో కొంతమందికి ఆ కలహాలు రావడము, విడిపోవడము, తర్వాత మనస్పర్ధలతో, ఈగోలతో, యాటిట్యూడ్లతో గొడవలు రావడము, ఆ తల్లిదండ్రుల మధ్య కావచ్చు, మీ బంధుమిత్రుల మధ్య కావచ్చు, లేదా అంటే మీ దగ్గర సంబంధికుల వల్ల కూడా ఏదైనా ఆ ఇబ్బంది కలిగే అవకాశంతో పాటు డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. కుటుంబంలో అల్లకల్లోల పరిస్థితి, ఒక మాటలో చెప్పాలంటే కుటుంబాల్లో అల్లకల్లోల పరిస్థితి, కొట్టుకోవడము లేదా విడిపోవడము, పారిపోవడము ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు మీరు వెతుక్కున్నట్టయితే కనుక ఒకంత మంచి జరిగే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి సజావుగా సామాన్యంగా ఉంటుంది. పెద్దగా చెప్పుకునేంత విపరీతమైన పరిస్థితులు అయితే ఏమీ లేదు. పరిహారాలు హనుమాన్ చాలీసాని తప్పనిసరిగా పదకొండు సార్లు చదివే ప్రయత్నం చేయండి. హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకోండి. స్వామివారికి పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ చేసి అరటి పళ్లను నివేదన చేసి ఒకటి మాత్రమే మీరు తీసుకుని మిగిలినవి దానం చేసినట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు కానీ, అపకీర్తి కానీ, కుటుంబంలో విచ్ఛిన్నం కానీ ఇలాంటివి తొలగిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమీ తెలియవు, మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. ఆ దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ టూ అనమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ వన్ రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.